ఈ షార్ట్లో మనం IUPAC namesలో ఈ కొన్ని ఫ్రీక్వెంట్గా మన స్టేట్ ఎగ్జామ్స్లో అడుగుతారు, ఏపీటీఎస్లో. సో ఇవి 2 మార్క్స్ క్వశ్చన్స్లో, వెరీ షార్ట్ ఆన్సర్ క్వశ్చన్స్లో ప్రీవియస్లో అడిగేవాళ్ళు. ఇలా స్ట్రక్చర్ ఇచ్చేసి వీటి నేమ్స్ ఏంటని ఫ్రీక్వెంట్గా ఈ రెండు కన్ఫ్యూజింగ్గా ఉంటాయి కదా స్టూడెంట్స్కి, అలా కన్ఫ్యూజ్ చేయడానికి ఇలా అడుగుతారనమాట. సో మనకి ఇలా ఇచ్చినప్పుడు సో మీరు చూడండి, ఇక్కడ ఇలా ప్రతి ఇక్కడ ఉన్న దాని దగ్గర ఇలా ప్రతి ఎడ్జ్ దగ్గర మనకి ఒక్కో కార్బన్ ఉంటుంది. సో 1 2 3 4 5 అన్నమాట. ఇలా ఫస్ట్ ఈ కాంపౌండ్ చూద్దాం. సో ఇక్కడ చూడండి, ఇలా ఇచ్చినప్పుడు మనం ఎటు నుండి నెంబరింగ్ ఇచ్చుకోవాలి? సో మనకు తెలుసు రూల్స్ ఉన్నాయి, మనకి IUPAC నేమ్స్కి రూల్స్ ఉన్నాయి. సో నేను తర్వాత పోస్ట్ చేస్తాను అవి కూడా. ఇక్కడ ఏంటంటే మనకి ఈ double bond O, C double bond O అంటాము. సో దీన్ని ఏమంటామంటే కీటోన్ గ్రూప్ అన్నమాట. ఇది కీటోన్ ఒక ఫంక్షనల్ గ్రూప్ ఇది. సో ఇదేమవుతుందంటే, సో IUPAC names రాసేటప్పుడు వీటికి ఏం రాస్తామంటే ONE అని రాస్తాం అన్నమాట. ప్రిఫిక్స్ సఫిక్స్లో ONE వస్తుంది. సో ఇక్కడ చూడండి, మనం మొత్తంగా రూట్ వర్డ్ మనకి ఏమొస్తుందో ముందు అది చూడాలి. సో ఇక్కడ చూడండి, కార్బన్స్ ఫస్ట్ కౌంట్ చేయాలి, 1 2 3 4 5. సో మనకి 5 కార్బన్స్ ఉంటే వాటిని ఏమంటామంటే పెంట్ అంటాం. సో పెంట్, సో పెంట్ కాబట్టి పెంటా అలా అంటాము, పెంటా, టెట్రా అన్నీ మనకి రూల్స్ ఉంటాయి అన్నమాట. సో ఇక్కడ మనకి ఇప్పుడు నెంబరింగ్ ఎటు నుండి ఇవ్వాలి, రూట్ వర్డ్ కనుక్కున్నాం. ఇంకోటి ఏంటంటే మనం ఇంకోటి ఏంటి, ఇది ఫంక్షనల్ గ్రూప్ కీటోన్ అని తెలుసుకున్నాం. సో ఇప్పుడు నేను నెంబరింగ్ ఎటు నుండి ఇవ్వాలి, 1 2 3 4 5 ఇలా ఇవ్వాలా? అప్పుడు ఎలా అవుతుంది, 1 2 3 4. అప్పుడు దీనికి ఏం నేమ్ వస్తుంది, 4 పెంటనోన్ అని వస్తుంది. అది కరెక్టా? రాంగ్ అది. సో ఇక్కడ ఏం చేయాలంటే ఎప్పుడైనా సరే మనకి ఒక గ్రూప్ ఉంటాయి, ఫంక్షనల్ గ్రూప్ కానీ ఏమైనా చైన్లో మనకు కనిపిస్తే ఎప్పుడైనా సరే ఫంక్షనల్ గ్రూప్కి కార్బన్ నెంబరింగ్ ఇవ్వడం అనేది తక్కువలో రావాలి, నెంబరింగ్ అనేది తక్కువలో ఇవ్వాలి. ఇటు నుండి ఇచ్చామండి ఒకవేళ 1 2 3 4, ఫోర్త్ కార్బన్ దగ్గర మనకి ఫంక్షనల్ గ్రూప్ వస్తుంది. అలా కాకుండా ఇటువైపు నుండి ఇస్తే 1 2 సెకండ్ కార్బన్ దగ్గర, అంటే తక్కువలోనే తక్కువ ప్లేస్లోనే సెకండ్ కార్బన్లోనే మనకి ఫంక్షనల్ గ్రూప్ వచ్చింది. సో ఇప్పుడు దీన్ని ఎలా రాయొచ్చు, సెకండ్ పొజిషన్ కాబట్టి ఎప్పుడైనా సరే రాసేటప్పుడు మనం ఫస్ట్ పొజిషన్ని మెన్షన్ చేయాలి. 2, ఇది ఏ గ్రూప్, కీటోన్. సో కీటోన్లో కూడా మనం ONE అని రాస్తాం. సో దీన్ని పెంట్, 5 కార్బన్స్ ఉన్నాయి కాబట్టి పెంట్. సో దీన్ని ఎలా రాస్తామంటే ఇలా హైఫన్ ఇవ్వాలి, 2 పెంట్ 5 కార్బన్స్ కాబట్టి పెంటనోన్.
పెంటనోన్ అని రాస్తాం, కీటోన్ గ్రూప్ కాబట్టి. సో దీని నేమ్ వచ్చేసేసి 2 పెంటనోన్. సో నెక్స్ట్ ఇది మనం మీరే చెప్పొచ్చు. సో you can see ఇప్పుడు చూడండి, first carbon root word, I mean root ఎంత ఉంది, చైన్ ఎన్ని కార్బన్స్ ఉన్నాయి చూసుకోవచ్చు. 1 2 3 4 5. ఓకేనా? సో ఇక్కడ కూడా వచ్చు మీరు. ఇప్పుడు మనకు ఒక డౌట్ వస్తుంది, 1 2 3 ఫంక్షనల్ గ్రూప్ ఉంది, ఇటు నుండి లెక్కేసినా థర్డ్ పొజిషనే, 1 2 3 ఇటు నుండి లెక్కేసినా థర్డ్ పొజిషనే. సో ఇలాంటి వాటికి మనమేమి ఇటు నుండి లెక్కేసిన థర్డ్ పొజిషన్, ఇటు నుండి లెక్కేసిన తక్కువలో తక్కువ థర్డ్ పొజిషనే వస్తుంది ఎటు నుండి కౌంట్ చేసిన. సో నో ప్రాబ్లం, నో ప్రాబ్లం అనమాట ఇలాంటి వాటికి. అలా కాకుండా ఇలా వచ్చినప్పుడు మనం ఏం చేయాలంటే కార్బన్కి నెంబరింగ్ అనేది తక్కువ పొజిషన్లో వచ్చేలాగా వేయాలి. సో ఇక్కడ చూసుకుంటే 1 2 3 4 5, ఒకవేళ ఇటు నుండి వేసినా కానీ 1 2 3 4 5, సో థర్డ్ పొజిషన్. సో దీన్ని ఎలా రాయొచ్చు, ఇది కూడా కీటోన్ ఫంక్షనల్ గ్రూపే కాబట్టి 5 కార్బన్స్ కాబట్టి దీన్ని ఎలా రాయొచ్చు 3, ఎందుకంటే థర్డ్ పొజిషన్లో ఫంక్షనల్ గ్రూప్ ఉంది కాబట్టి 3 5 కార్బన్స్ పెంటనోన్ ఇదన్నమాట. ఇలా మనం చాలా వాటికి చేసుకోవచ్చు. ముందు మనకి తెలియాలన్నమాట ఏంటి ఈ ఫంక్షనల్ గ్రూప్కి తక్కువ పొజిషన్ కార్బన్ నెంబరింగ్ వచ్చేటట్టు ఇవ్వాలని, ఎలా కార్బన్స్ కౌంట్ చేయాలి, 5 ఉంటే ఏమంటారు కార్బన్స్, 4 ఉంటే ఏమంటారు, అవన్నీ తెలియాలన్నమాట. ఓకేనా? Thank you.